తిరుగుతా ఉన్నాడా నాయన.
తలతల మేఘములరా నాయన పేరొచ్చుకున్నాడు రా నాయన.
ఏ తల తల మీద నాయన తీరుతున్నాడా నాయన.
తలతల మేఘములరా నాయన దర్శించుకున్నాడు రా నాయన.
ఏ లల్ల మేఘాలో నాయన నడుస్తున్నాడా నాయన.
బ్రహ్మదేవుడు కొడుకురా నాయన నారదముని వారు
ఏ బ్రహ్మదేవుడు కొడుకురా నాయన నారదముని వాడు నాయన.
తిరులోక సంచారమే నాయన తిరుగుతానున్నాడు రో నాయన.
ఏ త్రిలోక సంచారమో నాయన తిరుగుతా ఉన్నాడు నాయన.
తిరుగుతా తిరుగుతురా నాయన ఎక్కడికి వచ్చాడు రో నాయన.
ఈ తిరుగుతా తిరుగుతా నాయన ఎక్కడికి వచ్చాడో నాయన.
బ్రహ్మలోకాలు రా నాయన తక్కుతున్నాడు స్వామి రా నాయన.
ఏ బ్రహ్మలోకాల నాయన తక్కొచ్చినాడే నాయన.
ఆ బ్రహ్మలోకం వచ్చి ఏమంటున్నాడా?
ఆ
బ్రహ్మలోకం లోక సంచారం తిరుగుతా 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 బ్రహ్మలోకం వచ్చా
ఆ ఆ
నాయన.
ఓయ్ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
అమలాపురం సత్యనారాయణ వారికి నా స్థాయి తల్లి మా దుర్గమ్మ తల్లి ఇది కలిగింది. పసుపు కుంకుమతో సేరా రేకులు కొడితే గుత్తములాగా గాజులించుకు తల్లి 51 రూపాయలు ఇచ్చా.
ఆ కనిపించారు. ఆ
ఓ కంచిక మధ్య ముద్ర మేనచ్చి బెజవాడ కొండల్లో విడిసిన గారాల దొరక 20 సదులు ఏర్మంకాళి 30 చతుల ముద్రమంకాళి పెద్దలా కొలిచేడు భద్రకాళి జాలి గల్ల తల్లి జాలారి గంగ మా ఇంట్లో పొంగ పుటకాలు లేకుండా చల్లగా చూడు తల్లి.
ఓహో
51 రూపాయలు మనకిచ్చారు నాయన.
కనిపించారు. ఆ ఆ
అయ్యా లవా కత్తోరల తలుపులమ్మ లోవలో విడితేవమ్మా మేము కానలేదు నిజమే నమ్ము.
ఎన్ని
ఏటేట ఎన్ని పొత్తులేస్తారమ్మా.
ఎటాడా ఎన్ని పోతారమ్మా.
రాయి మండిలో సోమలమ్మ తల్లి వెయ్యి సేవమ్మా. శుక్రవారం నీ పూజలు చేస్తారమ్మా.
శుక్రవారం పూజ
ఆ ఏడుకొండల వారు దొరక తల్లి ఇలాంటి అనంత కోటి రూపాయలు కల చేసుకుపోయిందా? ఆ తిరులోక సంచారం తిరుగుతా తిరుగుతా బ్రహ్మలోకం వస్తున్నాడు.
ఆ ఆ
కావాలా ఎప్పుడైతే బ్రహ్మలోకం వచ్చి అంటున్నాడా, ఏమండి నాన్నగారు, భూలోకమందు 31 మునీశ్వరులు 70 కోటి ఋషులు శారద వంటి యజ్ఞం పట్టారు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఆ యజ్ఞం కానీ పూర్తయిందంటే అట్ట భూలోకాలు కూడా అట్లా ఆడించేస్తాడు, దేవలోకానికి మెట్లయి పాకేస్తాడు అని అన్నాడు.
ఆ అటంటాడిపోతాయి. ఆ ఆ ఆ ఆ ఓయ్ ఆ ఆ ఆపేవాడు
అలాగంటే నాయన ఆ యజ్ఞం అడ్డేవాడివైనా ఆపేవాడివైనా నువ్వే, అడ్డేవాడివైనా నువ్వే,
ఆపేవాడు నువ్వే.
నువ్వే.
మైక్ దగ్గర మాడు.
ఆపేవాడివైనా నువ్వే.
ఆ ఆ ఆ
అలాగంటప్పటికీ ఏమంటున్నాడా,
మైక్ దగ్గర మాట్లాడు.
ఆ యజ్ఞం అడ్డేవాడివైనా నువ్వే, ఆపేవాడివైనా నువ్వే, ముందు నువ్వు వెళ్ళు, వెనకాల మేమున్నాం అని అభయం ఇచ్చారు.
ముందు నువ్వు వెళ్ళు, మేము ఉన్నామన్నారు.
ఆ ఆ ఆ
ఆ మాటలు ఆలకించి ఎలా వస్తున్నాడా? అయ్యా బ్రహ్మదేవుడి కొడుకారా నాయన నారదాముని వారు నాయన
ఎక్కడికి వచ్చాడు
దేవుడు కొడుకరా నాయన నారదాముని వారు నాయన. సంచారం తిరుగుతున్నాడు, తిరుగుతా తెల్ల తెల్ల మేఘంలో తేలుస్తున్నాడు, తెల్ల మేఘంలో
తెలుస్తున్నాడు, నడిచిస్తున్నాడు,
నడుస్తున్నాడు.
నడుస్తున్నాడు. తిరుగుతా తిరుగుతా ఎక్కడికి వచ్చాడా? రావాలే.
ఆడేం రాడా? నువ్వు పరిస్థితి కదా, అప్పుడు వస్తాడు. 2 రోజులు సరిపోతాయి మనకి. వేడుకుందండి లేదా?
ఆయన నల్ల మేఘంలో బ్రహ్మదేవుడు కొడుకు నారదాముని వారు.
నడిచిస్తున్నాడు.
అయ్యా బ్రహ్మదేవుడు కొడుకరా నాయన
తిరుగుతాడు
నమో నమో నారాయణ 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 మాత్రా ప్రేమ నారాయణ భజనో.
నారాయణ దేవ నారాయణ భజనో,
నారాయణ మాత్రా ప్రేమ నారాయణ భజనో.
నారాయణ దేవ నారాయణ భజనో,
నారాయణ లక్ష్మీ నారాయణ
నారాయణ
నారాయణ నారాయణ
నారాయణ
నారాయణ మాధా ప్రేమ నారాయణ భజను.
నారాయణ మాతా నారాయణ భజను.
ఆ తల్లి తండ్రి నారాయణులే,
తల్లి తండ్రి నారాయణే,
ఆ గురువు దైవము నారాయణులే,
గురువు దైవో నారాయణే,
భక్తి ముక్తి నారాయణులే,
భక్తే నారాయణే,
ఏ నారాయణ మాధవ శ్రీమ నారాయణ భజను.
నారాయణ మాతా సేవ నారాయణ భజన.
ఆ నమో నమో నారాయణ నారాయణ నారాయణ.
ఆ ఆ ఆ ఆ అవును కదా.
ఓ తండ్రి, ఓ బ్రహ్మదేవ, భూలోక పట్టణమున ఓ బుక్క మారేసి ఘోరమైన తపస్సు పట్టాడు తండ్రి. ఆ తపస్సు తెలపడదు తండ్రి.
ఆ నాయన కుమార, త్రిలోక సంచారకుడివి, అట్టేవాడవైనా ఆపేవాడవైనా నీవి.
ఆ ఆహా ఆ
నీ వల్ల మంది మా వల్ల ఏమవుతుంది కానీ కైలాసపట్నంలో శంకరుడు ఉన్నాడు, ఆయన వద్దకు వెళ్ళు, నీకు తగిన ఉపాయం జరుగుతుంది నాయన.
ఆ ఓ ఆ అని నిద్ర తిరగాని మీ అన్నదమ్ములు ముగ్గురు కూడా నా ఇంటి వస్తారు తండ్రి.
ప్రాణంగా ఉన్నాం బాబు, వద్దాం.
మీ ముగ్గురు.
నమో నమో నారాయణ నారాయణ నారాయణ. కైలాస పరమ శ్రీశైలాస పరమ
కైలాస
కైలాస పరమ శ్రీశైలాస మహాద్వారము. ఎండి కొండపై నివాసముల్ల ఓలా శంకరుడా మెడలో నా గొల్లమల్లనా.
ఒక పక్కన గంగమ్మ, ఒక పక్కన గౌరమ్మ,
ఒక పక్కన గౌరమ్మ, సకలోన గంగమ్మ.
ఒక పక్కన గౌరమ్మ, శిఖలోన గంగమ్మ,
వల్ల కాడలో నివాసముల్ల ఓలా శంకరుడా మెడలో నా గొల్లమల్లనా.
వల్ల కోటలో వాసమున్న భూలోకంగరుడా, కలలో రామల.
ఒక పక్కన విఘ్నేశ్వరుడు.